హలో స్టూడెంట్స్, మనం వివిధ ఒత్తులతో పదాలు నేర్చుకుంటున్నాం కదా. మనం 13 భాగాలు, మనం వివిధ ఒత్తులతో పదాలు 13 భాగాలుగా నేర్చుకున్నాం. ఈరోజు 14వ భాగం మరికొన్ని పదాలు చూసేద్దామా? మీకోసం చాలా అంటే చాలా పదాలు రాసుకొచ్చాను. ఇవి ఎన్ని భాగాలు అవుతాయో కూడా తెలియదు అనమాట. అన్ని భాగాలు మీకోసం రాసుకొచ్చాను. మరికొన్ని పదాలు ఈరోజు రాసేసుకుందాం. వివిధ ఒత్తులతో పదాలు. వివిధ ఒత్తులతో పదాలు తెలిసిందే కదా మనకి. మనం చాలా జ్యువెలరీ వరకు రాసేసుకున్నాం. ఇప్పుడు కొమ్మిస్తే గు, నాకు దీర్ఘమిస్తే రా, రాకి నావత్తిస్తే నా, ధాకి సున్నా పెడితే ధమ్, గుర్నాథం. జకెత్వమిస్తే జ, జకి సున్నా పెడితే జం, ట్ కి సావర్తిస్తే స్, జెంట్స్. జెంట్స్ అంటే తెలుసు కదా, మగవారు. గుడిస్తే కి, డ్ కి సావర్తిస్తే it's, kids. తెలుసు కదా, కిడ్స్ అంటే పిల్లలు. వీళ్ళందరికీ మనం ఏం కొందాం అనుకుంటున్నాం? కకోత్వం ఇస్తే కో, కుకి లావత్తిస్తే క్లో, కి సావర్తిస్తే స్, క్లోత్స్. జెంట్స్కి కిడ్స్కి బట్టలు కొందాము, సరేనా? క్లోత్స్. ఫ దీర్ఘం ఇస్తే ఫా, చెప్పాను కదా, ఫా అనే ఇది ఒక్కోసారి మనం పదాన్ని బట్టి ఫా అని వాడతామని కూడా చెప్పాను కదా. ఫ దీర్ఘం ఇస్తే ఫా, రాకి మావతిస్తే ర్మా, సాగుడిస్తే సి, ఫార్మసీ. ఫకొత్వం ఇస్తే పో, పోకి రావత్తిస్తే ప్రో, వగ్గుడిస్తే వి, జ, ప్రవిజన్. ఫకైత్వం ఇస్తే ఫై, నాకు దీర్ఘం ఇస్తే నా, న్కి సావర్తిస్తే న్స్, ఫైనాన్స్. ఫ దీర్ఘం ఇస్తే ప, పకి సున్నా పెడితే పాం, ప ర్, ర్కి సావర్తిస్తే ఎస్, ప్యాంపర్స్. ఫకు దీర్ఘం ఇస్తే ఫా, ఫకి యావత్తిస్తే ఫ్యా, ఫ్యాన్. జకొమ్ము దీర్ఘమిస్తే జూ, జుకి యావత్తిస్తే జ్యూ, జ్యూస్. మగ్గుడిస్తే మీ, ల్, ల్కి కావత్తిస్తే ల్క్, మిల్క్. ఫగ్గుడి దీర్ఘమిస్తే ఫీ, ఫికి రావత్తిస్తే ఫ్రీ, డకి సున్నా పెడితే డమ్, ఫ్రీడమ్. ఫ్రీడమ్ రిఫైన్డ్ ఆయిల్ తెలుసు కదా, అది అనొచ్చు. ఫ్రీడమ్ అంటే ఫ్రీగా ఉండాలి, విలాసంగా అని కూడా అనొచ్చు. పకి రావత్తిస్తే ప్ర, భకొమ్మిస్తే భూ, తాకి వావత్తిస్తే త్వా, త్వాకి సున్నా పెడితే త్వం, ప్రభుత్వం. వకాయిత్వం ఇస్తే వై, దాకి యత్వం ఇస్తే ద్యా, మకొమ్మిస్తే ము, వైద్యము. సకేత్వం ఇస్తే సే, సేకి టావత్తిస్తే స్టే, ట్, బ దీర్ఘమిస్తే బా, బాకి యావత్తిస్తే బ్యా, బ్యాకి సున్నా పెడితే బ్యాంక్, స్టేట్ బ్యాంక్, బ్యాంక్. గోత్వం ఇస్తే గో, గోకి రావత్తిస్తే గ్రో, మకోత్వం ఇస్తే మో, ర్, గ్రోమోర్. సకేత్వం ఇస్తే సే, ల్, ల్కి సావత్తిస్తే ఇల్స్, సేల్స్. బక్ దీర్ఘమిస్తే బా, బాకి యావత్తిస్తే బ్యా, బ్యాకి సున్నా పెడితే బ్యాం, గగ్గుడిస్తే గి, ల్, ల్కి సావత్తిస్తే ఇల్స్, బ్యాంగిల్స్. స, పాకి టావత్తిస్తే త, గగ్గుడిస్తే గి, రగ్గుడిస్తే రి, సప్తగిరి. దీర్ఘమిస్తే గా, గగ్గు రావత్తిస్తే గ్రా, మగ్గుడి దీర్ఘమిస్తే మీ, న, గ్రామీణ. స దీర్ఘమిస్తే సా, సాకి టావత్తిస్తే స్టా, ర్, స్టార్. స్టార్లు తెలుసు కదా మనకి. స్టార్ అంటే చుక్క, చుక్కలు. స దీర్ఘమిస్తే సా, సాకి టావత్తిస్తే స్టా, ర్, ర్కి టావత్తిస్తే ట్, స్టార్ట్.
సా గుడిస్తే సి, మ్కి సావత్తిస్తే మ్స్, సిమ్స్. నిమ్స్ కూడా రాసుకోవచ్చు. నాకు గుడిస్తే ని, మ్కి సావత్తిస్తే మ్స్, నిమ్స్, సిమ్స్, నిమ్స్ ఏదైనా రాసుకోవచ్చు. టక్ దీర్ఘమిస్తే టా, టకి రావతిస్తే ట్రా, ఇంకి సావత్తిస్తే ఇన్స్, ఫ, ర్, ట్రాన్స్ఫర్. ఫకు దీర్ఘమిస్తే ఫా, ఫకి యావత్తిస్తే ఫ్యా, ష, న్, ఫ్యాషన్. ఫకొత్తమిస్తే ఫో, టకోత్వమిస్తే టో, స దీర్ఘమిస్తే సా, సకి టావతిస్తే స్టా, ట్, ఫోటోస్టాట్ అంటే జిరాక్స్ అనమాట. జిరాక్స్ని ఫోటోస్టాట్ అని కూడా అంటారు. క గుడిస్తే కి, కికి రావత్తిస్తే క్రి, దీర్ఘమిస్తే యా, టా గుడిస్తే టి, న్, క్రియాటిన్. ఫ గుడిస్తే ఫీ, లాకి టావత్తిస్తే టా, ర్, ఫిల్టర్. ఫిల్టర్ కాఫీ తాగారా ఎప్పుడన్నా? ఫిల్టర్ అనేది ఫిల్టర్ కాఫీ, వాటర్ ఫిల్టర్, ఎన్నో విధాలుగా వస్తాయి అన్నమాట. టక్ దీర్ఘమిస్తే టా, వకెత్వమిస్తే బే, బెకి లావతిస్తే బ్లే, ట్, టాబ్లెట్. బ్లేడ్ కూడా రాసుకోవచ్చు. ఒకేత్వమిస్తే బే, బేకి లావతిస్తే బ్లే, it, blade. ఏమైందా? బ్లేడ్. Blade, filter, tablet, blade. రకొమ్ము దీర్ఘమిస్తే రూ, రుకి జావతిస్తే జు, రాకి సున్నా పెడితే రం, ఖర్జూరం. బకి రావతిస్తే బ్రా, హాకు దీర్ఘమిస్తే హా, హాకి మావతిస్తే హ్మా, మాకి సున్నా పెడితే మాం, డాకి సున్నా పెడితే డం, బ్రహ్మాండం. చాలా గ్రేట్ అనమాట. బ్రహ్మానందం కూడా రాసుకోవచ్చు. బకు రావతిస్తే బ్రా, హాకు దీర్ఘమిస్తే హా, హాకి మావతిస్తే హ్మా, నాకి సున్నా పెడితే నం, దాకి సున్నా పెడితే దమ్. బ్రహ్మానందం అంటే చాలా సంతోషం అనమాట.
సకి వావత్తిస్తే స్వ, సకి థావత్తిస్తే స్థ, త, స్వస్థత. ప కొమ్మిస్తే పు, దీర్ఘమిస్తే లా, లాకి కావత్తిస్తే ల్కా, పుల్కా. తెలుసు కదా, మనం పుల్కా తింటూ ఉంటాం కదా. మా కొమ్ము దీర్ఘమిస్తే ము, ముకి యావత్తిస్తే మ్యూ, జాగ్గుడిస్తే జీ, క్, మ్యూజిక్. మ్యూజిక్ తెలుసు కదా, మనందరికీ ఇష్టమైనది మ్యూజిక్ కదా. మాకు ఓత్వం ఇస్తే మో, ముకి రావత్తిస్తే మ్రో, గా కొమ్మిస్తే గు, మ్రోగు. మోత అని కూడా రాసుకోవచ్చు. మోత అంటే ఇంకా రావత్తు రాదు. కొమ్ము దీర్ఘం ఇస్తే ఫూ, ఫుకి రావత్తిస్తే ఫ్రూ, ట్, ఫ్రూట్. ఏ ఫ్రూట్ కావాలి? ఫ కొమ్మిస్తే ఫు, డ్, ఫుడ్. ఫుడ్ తిన్నాక ఫ్రూట్ తింటారా? ఫ్రూట్ తిన్నాక ఫుడ్ తింటారా? మాకెత్తం ఇస్తే మే, డాగుడిస్తే డి, క, ల్, ల్కి సావత్తిస్తే ఇల్స్, మెడికల్స్. డాగుడిస్తే డి, డికి రావత్తిస్తే డ్రీ, డ్రీకి సున్నా పెడితే డ్రీమ్, కి సావత్తిస్తే క్స్, డ్రింక్స్. డ్రీమ్ కూడా రాసుకోవచ్చు. దగ్గుడి దీర్ఘం ఇస్తే డి, డికి రావత్తిస్తే డ్రీ, డ్రీమ్. అలా అయినా రాసుకోవచ్చు. సకేత్వం ఇస్తే సే, సేకి టావత్తిస్తే స్టే, ష, స్టేషన్. క దీర్ఘమిస్తే కా, కకి యావత్తిస్తే క్యా, రకేత్వం ఇస్తే రే, జగ్గుడిస్తే జి, క్యారేజీ. టకాయిత్వం ఇస్తే టై, ల, ర్, ర్కి సావత్తిస్తే ఎస్, టైలర్స్. స, రాకి వావత్తిస్తే ర్వ, వాకి సున్నా పెడితే ర్వం, సర్వం. ఆ, నాకి సావత్తిస్తే స, ర్, ఆన్సర్. క్వశ్చన్ కూడా ఉంటుంది కదా, ఆన్సర్ పక్కనే రాసేసుకుందాం.
క, కకి వావతిస్తే క్వ, సకి చావతిస్తే శ, న్, క్వశ్చన్. ఆన్సర్ అయిపోగానే క్వశ్చను, క్వశ్చన్ అయిపోగానే ఆన్సర్. ఆ, పాకుడిస్తే పి, పికి టావతిస్తే టి, క, ల్, ల్కి సావతిస్తే ఎల్స్, ఆప్టికల్స్. తెలుసు కదా ఆప్టికల్స్. స దీర్ఘమిస్తే సా, సకి వావతిస్తే స్వా, గుడి దీర్ఘమిస్తే రీ, స్వారీ. సారీ కాదు, సారీ అనడానికి కూడా చాలామంది స్వారీ అని చెప్తూ ఉంటారు. స్వారీ కాదనమాట. స్వారీ అంటే గుర్రపు స్వారీ, రైడింగ్స్ ఉంటాయి చూసారా, వాటిని స్వారీ అంటాం. కానీ సారీ అని చెప్పడానికి స్వారీ అనేది వాడకూడదు. సారీకి సారీనే వాడాలి, స్వారీకి స్వారీనే వాడాలి. జ, నాకి మావతిస్తే మా, దగ్గుడిస్తే ది, న మకొమిస్తే ము, జన్మదినము, పుట్టినరోజు అనమాట, బర్త్డే. హ దీర్ఘమిస్తే హా, సకి టావతిస్తే స్ట, ల్, హాస్టల్. నా దీర్ఘమిస్తే నా, నాకి యావతిస్తే న్యా, త, నాణ్యత. ఫకెత్తమిస్తే ఫె, సగ్గుడిస్తే సి, సికి టావతిస్తే స్టి, సకాయితమిస్తే సై, డ్, ఫెస్టిసైడ్. ఫ దీర్ఘమిస్తే ఫా, సకి పావతిస్తే స్పా, ర, స్, ఫాస్ఫరస్. ఫాస్ఫరస్. ఫ, స్, స్కిటావతిస్తే స్ట్, ఫస్ట్, సకెత్వమిస్తే సె, సెకిటావతిస్తే స్టెప్, ఫస్ట్ స్టెప్. దేనికైనా ఎన్ని హైట్స్కి ఎక్కాలన్నా ఒక స్టెప్ అంటూ ఉంటుంది కదా, అది ఫస్ట్ స్టెప్ అనమాట. ఫస్ట్ స్టెప్ ఎక్కందే ఆకాశంలో ఎగరలేమన్నమాట. సరే దీర్ఘమిస్తే సా, సాకి మావతిస్తే స్మా, ర్కేటావతిస్తే ఎట్, స్మార్ట్. అ, డగుడిస్తే డి, డికి మావతిస్తే డ్మి, ష, అడ్మిషన్. స్టార్ట్ అయ్యాయి కదా అడ్మిషన్స్. క, వ, ర్ రికి సావత్తిస్తే ఎస్, కవర్స్. నాకు గుడిస్తే ని, నాకు దీర్ఘమిస్తే రా, రాకి మావత్తిస్తే మా, న మా కొమ్మిస్తే ము, నిర్మాణము. నిర్యాణము అని కూడా రాసుకోవచ్చు. నిర్మాణము అంటేనేమో కడుతున్నది, నిర్యాణము అంటేనేమో చనిపోయిన వారికి. కాబట్టి ఏదో ఒక ఒత్తు మార్చినంత మాత్రాన ఏమీ కాదు. ఇప్పుడు నీకేమైంది, ఒక ఒత్తే కదా మారింది, భాష అయితే అర్థమైంది కదా అని అడుగుతున్నారు ఈ మధ్య చాలామంది. మీనింగ్ అయితే అర్థమైంది కదా అని. ఎలా అర్థమవుతుంది? అర్థం కాదు నాకైతే. తప్పులు రాస్తే నాకు అసలు అర్థం కాదనమాట. అందుకని నేను తప్పుని తప్పుగానే చెప్తూ ఉంటాను అందరికీ. ఎంతమంది తిట్టినా సరే ఏమన్నా సరే తప్పులు రాస్తే మాత్రం నేను ఒప్పుకోను. నిర్మాణముకి నిర్యాణముకి చాలా తేడా ఉంది. సేమ్ లెటర్సే, మళ్ళీ చూడండి, నీ రా నాము, నీ రా నాము, నాలుగు అక్షరాలు కరెక్ట్గానే ఉన్నాయి, ఒక్క ఒత్తు మాత్రమే మారింది. ఒత్తు మారొచ్చినంత మాత్రాన్ని ఈ ఒత్తు అక్కడ ఆ ఒత్తు ఇక్కడ పెట్టి కరెక్టే రాశారు నీకేమైందని అడగడం అది కరెక్ట్ కాదనమాట. తప్పు రాయడం ఒక తప్పు అయితే తప్పుని సమర్థించుకోవడం ఇంకొక తప్పు అవుతుందన్నమాట. కాబట్టి ఎవరు తప్పులు రాయకూడదు, అది కరెక్ట్ అని వాదించకూడదు. తప్పు అని చెప్పినప్పుడు తెలుసుకోవాలన్నమాట. ప పకి రావత్తిస్తే ప్ర, కకు వృత్తమిస్తే కృ, తగ్గుడిస్తే తి, ప్రకృతి. అందుకే నేను ఇంత కష్టపడి ఇవన్నీ వీడియోలు చేయడం జరుగుతుందన్నమాట. ఈ తప్పు లేకుండా కనీసం కొంతమంది ఒక్కళ్ళైనా నేర్చుకుని రాస్తారేమో అని ఆశ. కగ్గుడిస్తే కి, కికి లావత్తిస్తే క్లి, ప క్లిప్, బకోతంస్తే బో, ర్ రికి డావత్తిస్తే డ్, clip board, clip board, black board కూడా రాసుకోవచ్చు. బాకు దీర్ఘమిస్తే బా, బాకి లావత్తిస్తే బ్లా, ఖ, బకోత్వం ఇస్తే బో, ర్ ర్కి డావత్తిస్తే బ్లాక్ బోర్డ్. ఇంకా ఇక్కడ పదాలు పట్టవు కదా మనకి, ఇంకా రాసుకుందామన్నా కూడా పదాలు పట్టవు. సో మీకు ఇక్కడితో.